Back my YouTube channel Althaf family vlogs one four three. ముప్పై ఐదు వేల తర్వాత ఫస్ట్ వ్లాగ్ అన్నమాట. నా అసలు అనుకోలేదు థర్టీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతాను కల్లో కూడా ఊహించుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా thank you. ఈ మధ్య ఫుల్ లెంత్ వీడియోస్ ఎందుకు రావట్లేదు అంటే కొద్దిగా నేను షార్ట్ వీడియోస్ ఎక్కువ చూస్తున్నాను సబ్స్క్రైబర్ కోసం. అక్కడ టూ డేస్లో నేను హైదరాబాద్ పోతున్నా, ఇక ఫుల్ లెంత్ వీడియోస్ చాలా వస్తాయి. ఈ వీడియో చూడండి. ఈరోజు ఫుల్ లెంత్ వీడియో వస్తుంది, ఒకటి వస్తుంది. ఇంకా టూ డేస్లో ఇంకా ఎక్కువ వస్తాయి హైదరాబాద్ పోతే. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఎంత thank you చెప్పిన తక్కువే. అంతకు మించి ఇంకా ఈ వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి వారిని కూడా సపోర్ట్.
మళ్ళీ
చేపల వేటకు వచ్చామని చెప్పు.
వానికి ఇంకా వాడి తాపెట్టి తాపెట్టి దాన్ని ఎంటకు నీరు.
అవులే అవులే. ఆ టైరు తీసుకొచ్చి అటు.
వాళ్ళ అన్న చనిపోయినంట,
ఉమ్,
మొన్న మొన్న చనిపోయిందంట.
ఉమ్.
పాపం చాలా కోలుకోలే.
నేను
కాదు, నీళ్ళు బాగా వచ్చానండి. కెమెరా కొద్దిగా వెనక్కి తుడుచు గిట్ట బట్ట చేతి దాంతో
నువ్వు అట్ట చెరువుకి వెళ్ళి నన్ను బ్రిడ్జ్కి వెళ్ళి
లోపల.
నా ఓన్గా అట్ట పెట్టేసి అంతే, ఓన్గా కరెంట్ వాళ్ళది.
అట్టే వస్తావు ఇంకా నువ్వు అట్టే ఉండాల.
ఇక్కడే వస్తాయి.
ఏమన్నా అవి
నువ్వు అటు తిప్పలే కొంచెం బుద్ధులు అట్లా.
మీరే.
మనసు ఏముంది ఏం కాదు ఇటుకొస్తావు.
నాకు అసలు
ఏంద్రా ఏంది నా అవతారం మరణాన్ని తీసుకుంటే రా కాదు.
పట్టు, ఇది పట్టు.
ఆగు మూతి నాకే.
నువ్వు ఈ తాడు పట్టుకో, మూతి తిప్పేవా? నువ్వు ఇది పట్టుకోలే.
నువ్వు కాళ్ళు లేపితే దిగ్గండి దిగ్గండి కాళ్ళు లేపండి.
ఇది పట్టుకో, ఇగ్గు.
పడుకుందిరా గిరి.
చంపారు కదా. నీకు బాధ్యత రావాలి ఫస్ట్.
అసలు రారాదు. ఆవిడకి అట్టుంది కదా, మన చేపించిన ఉంది కదా అన్నట్టుంది కదా అది.
ఇంకా
వానికి చెప్పు.
బాగానే ఉంటున్నట్టుంది.